తిరుమలలో ప్రైవేట్ హోటళ్ల కేటాయింపులో జరుగుతున్న అక్రమాలపై సిపిఎం నేత కందారపు మురళి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. డీప్ పద్ధతిలో హోటళ్ల కేటాయింపులను వెంటనే వెనక్కి తీసుకుని గతంలో అమలు చేసినట్లే ఆన్లైన్ విధానంలో పారదర్శకంగా కేటాయింపులు జరపాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక తిరుమలలో ఫైవ్ బిగ్ క్యాంటీన్లు, ఐదు జనతా క్యాంటీన్లకు టెండర్లు పిలిచినట్లు తెలిపారు. గతంలో అయితే ఆన్లైన్ విధానంలో కేటాయింపులు జరిగాయని, ప్రస్తుతం స్థానికులకు అవకాశం లేకుండా నిబంధనలు రూపొందించారని విమర్శించారు. అర్హులుగా గుర్తించిన పది మందిలో కూడా సక్రమంగా అర్హత లేని వారు ఉన్నారని ఆరోపించారు. అక్రమాలపై సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తిరుమల కొండ మీద హోటళ్ళు నడుపుతున్నటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు స్థానికులు చాలామంది ఉన్నారు, తిరుపతిలో కూడా ఉన్నారు. కానీ దీనికి అదనంగా చేర్చినటువంటి ఒక నిబంధన ఏమంటే, తిరుమల కాకుండా దేశంలో ఏ ప్రాంతంలోనైనా కనీసం పది రెస్టారెంట్లు నడిపినటువంటి అనుభవం ఉండాలి అని. అంటే దాని అర్థం ఏంటంటే తిరుపతోడు ఎవడు దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదు అనేది దాంట్లో క్లియర్గా ఉన్నటువంటిది. అంటే ఇప్పటిదాకా భక్తులకు సేవలు అందించినటువంటి స్థానికులు ఎవరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదు అనేది దాంట్లో సారాంశం. అయినా సరే ముప్పై ఒక్క మంది అర్హులుగా వచ్చారు. దాంట్లో ముప్పై ఒక్క మంది అర్హులుగా వస్తే ఏం చేయాలా? ఎవరైతే హయ్యెస్ట్ బిడ్ వేశారో వాళ్ళకి వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పి ఐదు బిగ్ క్యాంటీన్లు ఇచ్చేయాలి, ఐదు జనతా హోటళ్ళు ఇచ్చేయాలి. అట్లా ఇవ్వకుండా దాంట్లో మా నామ్స్కి అనుగుణంగా ఇరవై ఆరు మంది లేరు అని చెప్పేసి ఆ కరెక్ట్గా బిడ్ ఓపెన్ చేసే రోజే ఇరవై ఆరు మందిని అనర్హులుగా ప్రకటించారు బిగ్ క్యాంటీన్లకు సంబంధించి. బిగ్ క్యాంటీన్ అని అంటే ఏదో మనం అనుకునే మామూలు మెస్సో, లేదో లక్ష్మీనారాయణ మెస్సో, లేదంటే ఇక్కడ మనకు రకరకాల హోటళ్ళు ఉన్నాయి కదా, ఆ హోటల్ లాంటివి అని అనుకునేవాళ్ళు. నెలకి ముప్పై నుంచి నలభై ఐదు లక్షల రూపాయల రెంట్ చెల్లించేటివి బిగ్ క్యాంటీన్లు అని అంటే. ఊరికే ఆషామాషి వ్యవహారం కాదు. ముప్పై లక్షల నుంచి నలభై ఐదు లక్షల రూపాయలు ఒక నెలకు రెంట్ చెల్లించేవాడిని బిగ్ క్యాంటీన్ అంటే చాలా పెద్ద హోటల్ అని అర్థం. అంత పెద్ద అమౌంట్ చెల్లించేదానికి వాళ్ళని ఎట్లా ఎంపిక చేశారంటే ఇరవై ఆరు మందిని అనర్హులుగా ప్రకటించేసి ఐదు మందిని ఎంపిక చేసుకొని ఐదు మందికి డిప్ సిస్టమ్ పెట్టారు. ఇంకా ఐదు మందికి డిప్ సిస్టమ్.